అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. రేపు సోమవారం పుత్ర గణపతి వ్రతం. ఈ పుత్ర గణపతి వ్రతం రోజు మీరేం చేసినా చేయకపోయినా ఈ కూర తింటే చాలు, మీకు అదృష్టం పడుతుంది. పుత్ర గణపతి వ్రతం రోజు ఈ కూర తింటే పుణ్యం వస్తుంది, సకల శుభాలు కలుగుతాయి, కుబేరులుగా మారిపోయే అవకాశాలు వస్తాయి. ఈ కూర తినడం వలన మీ సుడి తిరిగిపోతుంది. మీరు ఏ పని చేసినా అందులో విజయాలను చూస్తారు. ఈ పుత్ర గణపతి వ్రతం రోజు ఈ కూర వండి ఇంట్లో వారికి పెడితే గణపతి అనుగ్రహం కలుగుతుంది. మీరు మీ కుటుంబ సభ్యులు ఆనందంగా జీవిస్తారు. ఈ కూర తినడం వల్ల మీ దరిద్రం మొత్తం పోతుంది. లక్షలు కాదు కోట్లు సంపాదిస్తారు. మన హిందూ పురాణాలలో పుత్ర గణపతి వ్రతానికి చాలా విశిష్టత ఉంటుంది. పాల్గొన శుద్ధ చవితి నాడు ఈ పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరిస్తారు. భాద్రపద శుద్ధ చవితి నుండి సరిగ్గా 180 రోజులు అంటే 6 నెలలు గడిచేసరికి పాల్గొన శుద్ధ చవితి వస్తుంది. ఆనాటికి వినాయక చవితి గణపతి నక్షత్రం సమూహం సూర్యాస్తమయం కాగానే ఉదయిస్తుంది. వేదంలో చెప్పిన ఆనాడు కూడా పూజ్య దేవత గణపతే. అందుకే ధర్మశాస్త్ర కారకుడు ఆనాడు పుత్ర గణపతి వ్రతం అన్నారు. పుత్ర గణపతి వ్రతం పాల్గొన శుద్ధ చవితి నాడు చేస్తారు. ఈరోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం గణపతిని పూజించి చంద్రోదయ సమయాన్న గణపతికి, చంద్రుడికి, చతుర్థి దేవతకు చందన దూర్వాక్షణ అక్షింతలతో ఆజ్యం ప్రదానం చేయాలి. ఇలా చేస్తే సర్వకార్యసిద్ధి కలుగుతుంది. పాల్గొనం విష్ణు ప్రీతికరం అంటుంది భాగవతం. పాల్గొన శుద్ధ తదియ శాలివాహన శక సంవత్సరాది పాల్గొన మాసంలో వచ్చే శుక్లపక్ష చతుర్థి నాడు పుత్రగణపతి వ్రతం జరుపుకుంటారు. వినాయక చవితి వ్రతం లాగానే ఈ వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. మంచి సంతానం కోసం, సంతానం లేని వాళ్ళు సంతానం కలగడం కోసం ఈ వ్రతం జరుపుకుంటూ ఉంటారు అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. చతుర్థి నాడు గణపతికి చేసే పూజా కార్యక్రమాల వలన సంతానం కలుగుతుంది అని నమ్మకం. కేతువు అనుగ్రహానికి వినాయక చవితి, సంకష్టహర చతుర్థి, పుత్ర గణపతి వ్రతాలు చేస్తే ఫలితం ఉంటుందని సిద్ధాంతాలు చెప్తూ ఉన్నాయి. ఎంతో విశిష్టత కలిగిన ఈ పుత్ర గణపతి వ్రతం రోజు ఏ కూర వండాలో, ఏ కూర తినాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం గణపతి నమః అని కామెంట్ అయితే చేయండి. వినాయక చవితి లాగానే ఆచరించుకునే ఈ పుత్ర గణపతి వ్రతాన్ని పూర్వకాలంలో సద్గుణ సంపన్నుడు, వీరుడు అయిన కొడుకుడు పుట్టడం కోసం రాజులు ఆచరించేవారని పురాణాలు తెలియజేస్తున్నాయి. వినాయకుని శిరస్సును ఖండించి ఆ తర్వాత పరమ వాత్సల్యంతో గజముఖాన్ని ఆ గణపయ్యకు అతికించిన శివయ్య జగదాంబతో కూడి చిన్నారి గణపయ్యను ఒడిలో కూర్చుండబెట్టుకొని దేవతలకు దర్శనమిచ్చాడు. అలా దర్శనమిచ్చిన గణపయ్యను దేవతలందరూ కూడా స్తుతించారు. అప్పుడు కొమ్రమ్మ ఎవరైతే ఉన్నారో పాల్గుల శుద్ధ చవితి నాడు దేవతలు చేసిన ఆ పుత్ర గణపతి స్తోత్రం చేస్తారో వారి వంశము వృద్ధిని పొందగలదని వరాన్ని అనుగ్రహించింది. ఇది వరాహ పురాణంలోని వృత్తాంతం. భారతీయ సనాతన సాంప్రదాయంలో పుత్ర సంతానానికి ఎంతో ప్రాధాన్యత ఉన్నది. వేదంలో చెప్పబడ్డ ప్రకారము మనిషి పుడుతూనే మూడు రుణాలతో పుడతాడు. ఋషి రుణం, దేవరుణం, పితృరుణం అనేవే ఆ మూడు రుణాలు. అందులో చివరిదైన పితృరుణం తీరాలి అంటే సంతానవంతుడై ఉండాలి. అదే విషయాన్ని ధర్మశాస్త్రాలు కూడా పున్నామ నరకత్రయ ఇతి పుత్రః అని చెప్తూ ఉన్నాయి. అంటే పుత్రుడనేవాడు పున్నామ నరకాల నుండి రక్షిస్తాడని చెప్తూ ఉన్నాయి. అయితే పుత్ర సంతానానికి ప్రాధాన్యత లభించటంలో ఒకనాటి సాంఘిక పరిస్థితుల ప్రభావం కూడా ఉండవచ్చు. ఆనాటి ప్రభువులు పుత్రుడు జన్మిస్తే తమ తర్వాత వంశపారంపర్యంగా రాజ్యపాలన స్వీకరిస్తాడని భావించేవారు. అలాగే వ్యవసాయ పనులలో తదితర పనులలో చేదోడు వాదోడుగా ఉండాలని సామాన్య ప్రజలు భావించేవారు. ఆ విధానంగా ఈ భావన ప్రజల్లో స్థిరంగా నిలిచిపోయిందని చెప్పవచ్చు. కార్యాలను ఆచరించిన వాడు దాని ఫలితాన్ని అనుభవించి తీరాల్సిందే. ఈ పూర్వ జన్మలోనైనా కావచ్చు, ఈ జన్మలోనైనా కావచ్చు. ఆయా పాప ఫలితాలను అనుసరించి మనిషి జీవన విధానం సాగుతుందని కర్మ వికాసం మొదలైన గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. సంతానరత్నాకరమనే జ్యోతిష శాస్త్ర గ్రంథంలో సంతానం కలగకపోవడానికి స్త్రీ సంబంధంగా 13 దోషాలు, పురుష సంబంధంగా 8 దోషాలు ప్రధానంగా చర్చింపబడ్డాయి. మనకు తెలిసి తెలియక చేసిన పితృ సంబంధమైన దోషాల వలన సంతాన భాగ్యానికి దూరం కావలసి వస్తుందని చెప్తుంది జ్యోతిష శాస్త్రం. వ్యక్తి యొక్క జాతక చక్రానుసారం ఆయా గ్రహాలు దుష్ట స్థానాలలో ఉన్నను లేక పాపగ్రహాలతో కలిసి ఉన్న దాని ఫలితం వలన సంతాన భాగ్యం కలగకపోవచ్చు. అటువంటి ప్రారబ్ధాన్ని అనుసరించి ఏర్పడే సర్వవిధ దోషాలను పోగొట్టుకోవడంలో గణపతి ప్రథముడు. పుత్ర సంబంధమైన దోషాలన్నిటికీ సులువైన పరిష్కారం ఈ పుత్ర గణపతి వ్రతం. కలౌ చండీ వినాయకౌ కలియుగంలో పార్వతీదేవి, గణపతి త్వరగా అనుగ్రహాన్ని ప్రసాదించే దేవతలని శాస్త్రాలు చెప్పబడింది. సకల విద్యలను ప్రసాదించే సిద్ధిప్రదాత గణపతి. త్రాద్రి లభతే పుత్రాం అంటూ గణపతి ఆరాధన వలన సంతానాన్ని పొందవచ్చునని నారద పురాణంలో చెప్పబడింది.
దేవతాగణాలకు ఆదిగా, విఘ్నాలకు అధిపతిగా ఆవిర్భవించిన గణపతికి ఆకారాన్ని బట్టి, ఆధిపత్యాన్ని బట్టి అనేక నామాలు ఏర్పడ్డాయి. ఎల్లప్పుడూ మూలాధారంలోని నివసించే వినాయకుని యోగులు ప్రతినిత్యము ధ్యానిస్తూ ఉంటారని గణపతి అథర్వ శీర్షం వర్ణిస్తుంది. వినాయక చవితి వ్రతం, సంకష్టహర చతుర్థి వ్రతం, దూర్వా గణపతి వ్రతం తదితర వ్రతాలు గణపతిని ఉద్దేశించినవే అయినప్పటికీ పుత్ర ఫల వ్రతంగా చెప్పబడింది మార్గం పుత్ర గణపతి వ్రతమే. గణపతి ఏ ప్రధాన దైవంగా ఆరాధింపబంటే పుత్ర గణపతి వ్రతాన్ని పాల్గొన శుద్ధ చవితి నాడు ఆచరించాలని గత నిర్ణయ చంద్రిక అనే గ్రంథం వల్ల తెలుస్తుంది. ఈ పుత్ర గణపతి వ్రతం చేయాలనుకునే వారు ఈరోజు ఉదయాన్నే తలంటు స్నానం చేసి వ్రతానికి కావలసిన దూర్వాలు, గన్నేరు పూలు, ఉండ్రాళ్ళు, అట్టి పండ్లు తదితరాలను వ్రతానికి ముందుగానే సిద్ధం చేసుకోవాలి. భార్యాభర్తలిద్దరు కూడా ఇంటిలో ఈశాన్య భాగంలో నేలపైన అలికి దానిపైన తెల్లటి వస్త్రాన్ని పరవాలి. దానిపై ధాన్యాన్ని పోసి మధ్యలో వినాయకుని ప్రతిమను స్థాపించుకోవాలి. ప్రతిమ లేనట్లయితే ఒక కలశాన్ని కూడా పెట్టుకోవచ్చు, లేదా మట్టితో గణపతి ప్రతిమను తయారు చేసుకోవచ్చు. దీపారాధన చేసిన అనంతరం సంధ్యాది దోష నివారణ ద్వారా సంతాన ప్రాప్త్యర్థం పుత్ర గణపతి వ్రతం కరిష్యే అని సంకల్పం చెప్పుకొని పూజను ప్రారంభించాలి. విఘ్నేశ్వరుడికి ఓం గణపతి నమః అంటూ బిగ్గరగా చెప్తూ ఉపచారాలను సమర్పించాలి. పంచామృతాలతో అభిషేకించి గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, పండ్లు తదితరాలను నైవేద్యంగా సమర్పించి నీరాజన సేవతో పూజను ముగించాలి. గణపతి ప్రీతి కొరకు 21 నామాలైన గజాస్యుడు, విఘ్నరాజు, లంబోదరుడు, శివాత్మజుడు, వక్రతుండు, శూర్పకర్ణుడు, గుప్తుడు, వినాయకుడు, విఘ్ననాశుడు, వికటుడు, వామనుడు, సర్వార్ధినాశి భగవాన్, విఘ్నహర్త, ధూమ్రుడు, సర్వదేవాదిదేవుడు, సుముఖుడు, ఏకదంతుడు, పాలచంద్రుడు, గణేశ్వరుడు, గణపుడు. ఈ నామాలను చదువుతూ 21 దూర్వాలు, గన్నేరు పుష్పాలను గణపతి పైన ఉంచాలి. అనంతరం పుత్ర గణపతి వ్రతకథ చదివి అక్షింతలు దంపతులు శిరస్సు పైన ధరించాలి. పిదప తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆనాటి సాయంత్రం వేళలో భోజనాన్ని చేయాలి. ఈ పూజలో ఖచ్చితంగా గరికను వదలాలి. దూర్వాల విశిష్టతను మహానారాయణ ఉపనిషత్తులో ఈ విధంగా వివరిస్తుంది. పావనమైనది, పవిత్రమైనది, వేల వేల ద్రవ్యాల కంటే ఉత్తమమైనది, సులువుగా అంకురించే స్వభావం కలిగిన దూర్వ అనే పాపాలను తొలగించుగాక. భూమి మీద మొలిచిన దూర్వ ఎక్కడైతే భూమికి తాకుతుందో తాకిన ప్రతి చోట కొత్తగా ఒక దూర్వ పుడుతుంది. ఇలా దాని జాతి విస్తరిస్తుంది. ఎలాగైతే దూర్వాలు వృద్ధి చెందుతున్నాయో అలాగే మా వంశం కూడా వృద్ధి చెందాలి. ఇంతటి అద్భుత భావన ఉన్నందుకే సంతానపరమైన పూజాది కార్యక్రమాలలో దూర్వాలకు విశిష్టతను కల్పించాడు మన పెద్దలు. ఇక వీడియోలోకి వస్తే ఈ పవిత్రమైన పుత్ర గణపతి వ్రతం రోజు ఆడవారు ఇంట్లో బీరకాయ కూరను వండుకోవాలి. ఈ పుత్ర గణపతి రోజు అందరు తప్పనిసరిగా బీరకాయ కూరను తినాలి. బీరకాయను కూర రూపంలోనే కాదు, పచ్చడి రూపంలో కానీ పుత్ర గణపతి రోజు బీరకాయను పప్పులో వేసి వండుకొని తినవచ్చు. పప్పు బీరకాయ, బీరకాయ పచ్చడి, బీరకాయ వేపుడు, బీరకాయ టమాటా, ఇలా బీరకాయతో ఏదో ఒక రకమైన కూరను వండుకొని తినండి. ఈ కూర తినడం వల్ల మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. బీరకాయలో చాలా రకాల పోషకాలు ఉంటాయి. ఈ కూర తినడం వల్ల మీలోని రోగనిరోధక శక్తి పెరుగుతుంది. వాతావరణంలోని మార్పుల వలన మీకు ఎలాంటి అనారోగ్యాలు రాకుండా ఉంటాయి. ఇంకా బీరకాయను వండుకొని తినడం వల్ల మీ జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. బీరకాయ మంచి పోషకాహారం కాబట్టి పుత్ర గణపతి వ్రతం రోజు అందరూ తప్పకుండా బీరకాయను కూరను తినండి. మంచి ఆరోగ్యాన్ని పొందండి. ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగున్నట్లే. పుత్ర గణపతి వ్రతం రోజు బీరకాయ కూర వండుకొని తింటే మీకు సకల శుభాలు కలుగుతాయి. లక్షలు కాదు కోట్లను సంపాదించే స్థాయికి వెళ్తారు. అయితే ఈసారి పుత్ర గణపతి వ్రతం సోమవారం వచ్చింది కాబట్టి ఈ రోజున మాంసాహారం తినకూడదు. అంటే కొంతమంది ఆదివారం తెచ్చుకున్న మాంసాహారాన్ని కొంచెం పక్కకు తీసి సోమవారం వండుకుంటూ ఉంటారు. లేదా ఆ కూర మిగిలిపోతే మరుసటి రోజున వేడి చేసుకొని తింటూ ఉంటారు. ఈ పుత్ర గణపతి వ్రతం రోజు ఎవరు కూడా మాంసాహారం తినకూడదు. చికెన్, మటన్, ఫిష్, రొయ్యలు, పీతలు, గుడ్లు కూడా ఈ రోజున తినకూడదు. మీరు ఈ రోజున కూరలు తింటే మీకు దరిద్రం పడుతుంది. పుత్ర గణపతి వ్రతం అనేది ఒక పుణ్యదినం. ఈరోజు మీరు చేసే పూజలకు చాలా ఫలితం దక్కుతుంది. కానీ పొరపాటున ఈ కూర తిన్నా వండినా దరిద్రం పడుతుంది. ఈ కూరలను బయట నుండి కూడా తీసుకొని రాకూడదు. అలాగే ఈరోజు వండే కూరలలో ఉల్లి వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఇవి మాంసాహారంతో సమానమైనటువంటి పదార్థాలు కాబట్టి బీరకాయ కూరలో ఉల్లిలు వెల్లుల్లి వేయకుండా తినండి. ఈ రోజున సాత్విక ఆహారాన్ని తినండి. సాత్విక ఆహారం తినడం వల్ల శక్తి, ఆనందం, ప్రశాంతత, మానసిక స్పష్టత పెరుగుతుంది. మరియు ప్రతి ఒక్కరు కూడా ఈ పుత్ర గణపతి రోజు బీరకాయ కూరను తప్పకుండా తినండి. ఆ గణనాథుడి అనుగ్రహాన్ని పొందండి. ఆనందంగా జీవించండి. వ్రతాలను ఆచరించారు, సంతానం లభించలేదు. చివరికి ఇక ఈ జన్మలో పుత్ర యోగం లేదని నిశ్చయించుకొని ప్రాణత్యాగానికి సిద్ధపడగా లోక సంచారం చేస్తూ అక్కడికి వచ్చిన నారద మహర్షి వారిని వారించి వారి కోరిక తీరేందుకు బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి ఉపాయాన్ని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీరుని పూర్వజన్మ వృత్తాంతాన్ని నారదుడికి ఇలా తెలియజేశాడు. నారద, కృతవీరుడు పూర్వజన్మలో ఒక వేటగాడు. అతడు మరణించే వరకు అనేకమైన దోపిడీలు, దొంగతనాలు, హత్యలు మొదలైనవి చేస్తూ జీవించేవాడు.
ఆ జన్మలో చేసిన ఘోరమైన పాప ఫలితంగా ఈరోజు ఈ జన్మలో సంతానం కలగలేదని నారదుడికి చెప్పగా, వెంటనే నారదుడు భూమి మీదకు వెళ్ళి ఈ వృత్తాంతాన్ని కృతవీరుడికి తెలియజేశాడు. దాంతో భీతిల్లిన కృతవీరుడు నారదుడిని పాపానికి పరిహారం తెలియజేయమని కోరారు. దాంతో నారదుడు కృతవీరుడిపై జాలితో గణేష ఆరాధన చెయ్యి, దానివల్ల నీ సర్వ పాపాలు నశించి సంతానవంతుడివి అవుతావు అని ఉపదేశించాడు. దాంతో నారదుడు చెప్పిన ప్రకారంగా ఆ దంపతులు గణేశుని ఆరాధించి మెప్పించి తత్ఫలితంగా పుత్ర సంతానాన్ని పొందారు. ఈ వ్రతాన్ని సాక్షాత్తు పరమశివుడు పార్వతికి చెప్పాడని పురాణ కథనం. ఎంతోమంది ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఆచరించి సత్ఫలితాలను పొందినట్టుగా పురాణాల ద్వారా మనకు తెలుస్తున్నది. ఆనాటి నుండి ఈనాటి దాకా ప్రాచుర్యాన్ని పొందుతూ సంతానహీనులకు కల్పవృక్షంగా నిలుస్తున్నది పుత్ర గణపతి వ్రతం. ఇక ఎంతో పవిత్రమైన ఈ పుత్ర గణపతి వ్రతం రోజు ఇంట్లో పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఎవరు ఈరోజు ఈ కూరను తినకూడదు. కాదని ఈరోజు ఈ కూరను తింటే ఇంటికి దరిద్రం పడుతుంది, జ్ఞానం నశించపోతుంది, ధనం హరించుకుపోతుంది, చేతిలో రూపాయి కూడా మిగలదు, కష్టాల పాలు అవుతారని, గణపతి ఆగ్రహానికి గురి అవుతారని పెద్దలు చెప్తున్నారు. కనుక ఎవరు కూడా పుత్ర గణపతి వ్రతం రోజు ఈ కూరను తినవద్దని పెద్దలు హెచ్చరిస్తున్నారు. మరి ఈరోజు తినకూడని ఆ కూర ఏమిటి అనే విషయానికి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎంతో పవిత్రమైన ఈ పుత్ర గణపతి వ్రతం రోజు ఇంట్లో పొరపాటున కూడా దొండకాయ కూరను వండకూడదు. కూర అనే కాదు, పచ్చడి, ఫ్రై ఈ ఏ రూపంలో కూడా ఈరోజు దొండకాయను తినకూడదు. చాలామందికి తెలియక ఈరోజు దొండకాయ కూర వండుకొని తినేస్తారు. కానీ దాని వల్ల భవిష్యత్తులో ఎన్నో బాధలను అనుభవిస్తారు. అలాగే ఈరోజు నాన్ వెజ్ను కూడా తినకూడదు. దొండకాయ, నాన్ వెజ్ ఈ రెండింటిని ఈరోజు కూర రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా ముట్టుకోకూడదు, తినకూడదు. కాదని ఈరోజు దొండకాయ కానీ నాన్ వెజ్ కానీ తిన్నారంటే దరిద్రం పట్టుకుంటుంది, కష్టాల పాలవుతారు, చేతిలో పైసా కూడా మిగలదు. ఈరోజు ఎవరు దొండకాయను తినకూడదు. నాన్ వెజ్ మాత్రం పుత్ర గణపతి పూజ చేసేవారు తినకూడదు. కనుక అందరూ ఈరోజు ఈ కూరను తినకుండా జాగ్రత్తగా ఉండండి, లేదంటే కష్టాల పాలవుతారు. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. కాబట్టి దొండకాయ, నాన్ వెజ్ ఈ రెండింటిని కూర రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా ముట్టుకోకూడదు, తినకూడదు. కాదని ఈరోజు దొండకాయ కానీ నాన్ వెజ్ కానీ తిన్నారంటే దరిద్రం పట్టుకుంటుంది, కష్టాల పాలవుతారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.